చిన్నప్పుడు మా అమ్మ నాకు ఒక స్టోరీ చెప్పేదండి, చెబుతున్నాను జాగ్రత్తగా వినండి. మా అమ్మ మా అక్కను ఒక దిక్కున పడుకోబెట్టుకుని, మా చెల్లిని ఒక దిక్కున పడుకోబెట్టుకుని, నన్ను ఆమె మీద పడుకోబెట్టుకుని కథలు చెబుతూ ఉండేది. ఎలాంటి కథలో తెలుసా? ఏదో దొంగోడు ఉన్నాడో, బూచోడు ఉన్నాడో, అదిగో దెయ్యం, ఇలాంటి కబుర్లు చెప్పేది కాదు. జీవితాల్లో విలువలు కలిగినటువంటి మాటలు కథల రూపంలో చెప్పేది. ఎలాంటి మాటలు చెప్పేది తెలుసా? ఆ చిన్నప్పుడు ఆ మాటలు అలా కథ వింటున్న అలా పడుకుని పోయేవాళ్ళం. మా అమ్మ నేను చెబుతాను, ఊ ఊ ఊ అంట ఊ కట్టాలరా అని చెప్పేది. అలాగేనా అనేవాళ్ళం. అలా సగం వెళ్ళిపోయేటప్పటికి అలా నిద్రలోనికి వెళ్ళిపోయినా కూడా లేపు మరీ చెప్పేది మా అమ్మ. ఇప్పుడు అలాంటి ఆ కథలు ఏవైతే చెప్పిందో ఆ కథలో కథ ఏంటో తెలుసా? పెద్ద ఎదిగిన తర్వాత దానికి అర్థం అయ్యింది నాకు. వాక్యం దగ్గరికి వచ్చిన తర్వాత చిన్న కొడుకున్నాడట, చిన్న కుమారుడు, తల్లికి తండ్రి లేడు, కొడుకుని పెంచుకుంటుంది చిన్న కొడుకు. ఆ కొడుకు చిన్నప్పుడు తండ్రి లేకపోతే ఇంకొక తండ్రి ఒకవేళ వస్తే సరిగా చూడడేమనుకుని వాడి మీద ప్రేమానురాగాలతో కొడుకు గురించి ఏ వివాహం కోరుకోకుండా తల్లి ఉండిపోయిందట. అలా కొడుకు గురించి తల్లి ఉండిపోతే ఆ కొడుకట చిన్న చిన్న తప్పడుగులు వేసుకుంటూ కొడుక్కి అమ్మ పెట్టినటువంటి ఆ బిస్కెట్ చాక్లెట్ ఎలా తీసుకొచ్చి చిన్న మొక్కిరిసి అమ్మ నోట్లో పెట్టాడట. చిన్నపిల్లలు ఎలాగ తింటారండి, మొత్తం అంతా ఉమ్మంతా దానికి అంటుకుంటారు, దానికి అంతా గత్ర చేసి ఉంటుంది. అలాంటి ఆ దానితోటి తల్లి నోట్లో పెడితే తల్లి ఎలా ఫీల్ అవుతుంది చెప్పండి ఒకసారి. బాగా ప్రేమించే తల్లి ఏం చేస్తుంది? ఏడ్చేస్తుందండి నిజంగాను. అమ్మో నా కొడుకు నా మీద ఎంత ప్రేమిడికి తెస్తేనట తిన్నదట, నా కొడుకు నా మీద ఎంత ప్రేమ అనుకుని మురిసిపోయిందట తల్లి. చూసేటట చిన్న వయసులోనే మా అమ్మ చాలా సంతోషపడ్డది అన్నాడట. కొన్ని రోజులకి ఎదిగాడండి. ఎదిగిన తర్వాత వాడు ఏం చేశాడో తెలుసా? కొన్ని డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ అమ్మ చేతిలో పెట్టాడట. మీ నాన్న ఉంటే అలాగే పెడితేమోరా, మీ నాన్న లేడు, నువ్వు మీ నాన్న పొజిషన్లోకి వెళ్ళు, డబ్బులు తెచ్చి నాకు ఇచ్చావు, చాలా ఆనందంగా ఉంది అనుకుని సంతోషపడ్డదట. మా అమ్మ సంతోషం చాలా బాగుంది అనుకుని ఆ కొడుకు ఏం చేశాడంట తెలుసా? ఇలా కాదనుకుని వాళ్ళ అమ్మ సంతోషం ఇంకా పరిపూర్ణం చేద్దాం అనుకుని ఒక రోజట చెవులీలు గొలుసు ఇవన్నీ తెచ్చిచ్చాడంట వాళ్ళ అమ్మకి. అమ్మో నా కొడుకు ఎంత ప్రేమో నా కొడుకు మీద అనుకుని ఆ చెవులీలు గొలుసును పెట్టుకుని మురిసిపోయిందట. కొన్ని రోజులైనాయి, కొడుకు ఇంటికి తిరిగి రాలేదు. ఏడ్చి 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 ఇంటి దగ్గర కూర్చుంది. కొన్ని రోజులకు ఒక పెద్ద ఆయన వచ్చి ఇంటి దగ్గర ఎదుగుతున్నట్టు, అమ్మ పలానా వ్యక్తి తల్లి ఇక్కడెక్కడ ఉంటుందట అని అనబోతుగా ఆ బాబు ఇదిగో ఆమె, ఆ కొడుకు పోయాడు అనుకుని ఇప్పటి నుంచి ఆ బెంగ పెట్టుకుని అలాగే కూర్చున్నది ఆ తల్లి ఆమె అనేటప్పటికి ఆమె దగ్గరికి వెళ్ళాడట. అమ్మా మీ కొడుకు మా దగ్గర ఉన్నాడు, నిన్ను తీసుకురమ్మన్నాడు, నా కొడుకు ఏ పొజిషన్లో ఉన్నాడు బాబు అని గొల్లు నేర్చిందట అమ్మ. అమ్మకు ఆ మాట చెప్పగానే అమ్మ అడిగితే అమ్మతో చెప్తున్నట్టు, అమ్మా నీ కొడుకు దొంగతనాలకు అలవాటు పడిపోయి ఆ దొంగతనాల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఒక వ్యక్తిని చంపేశాడు. కోర్టు నీ కొడుకుని ముద్దాయి కింద నరహంతకుడిగా నిలబెట్టి ఉరిశిక్ష విధించింది.
ఉరిశిక్ష విధించిన తర్వాత ఇదిగో వాడిని ఉరి తీయడానికి నీ చివరి కోరిక ఏట్రా అని అడిగితే, నన్ను కన్న తల్లి నా మీద చాలా ప్రేమ పెంచుకుంది, ఆమె అన్నా నాకు చాలా ఇష్టం, ఆమెతో చివరిగా ఒకసారి మాట్లాడేస్తాను, మాట్లాడిన తర్వాత ఉరి తీసేయండి అని చెప్తే ఆ చివరి కోరికను తీర్చడానికి జడ్జి గారు మీ దగ్గరికి పంపించారు. ఆ అమ్మని తీసుకెళ్ళాడట. అమ్మ అంత దూరాన్ని చూడగానే కొడుకు దగ్గరికి పరుగు పరుగు పరుగుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే, అమ్మా నీతో చిన్న మాట చెప్పాలమ్మనుకుని దగ్గర రమ్మని ఆ మాట చెప్దామనుకున్నట చెవిని గట్టిగా పట్టుకుని కొరకడం ప్రారంభించాడట. ఇంత ప్రేమగా పిలిచినటువంటి తల్లిని ఇంత రక్తం వచ్చేలాగా ఎందుకులా ఎలా కరుస్తున్నావు అని ఎంతమంది విడదీయాలనుకున్న విడదీసే పరిస్థితిలో లేకుండా రక్తం కారిపోతున్న కరుస్తున్నాడట కొడుకు. ఒరే ఇంత రాక్షసి వేటరా, తల్లిని ఇలాగ ఎవడైనా చేస్తాడేట అని అడిగితే ఆ రక్తము మడుగుల్లో నుంచి అలాగా తల్లి ఇలా రక్తం కారుతుంటే చెవిని పట్టుకుంటే ఆ కొడుకుని అలా వెనక్కి తీసుకువెళ్ళిపోతే కొడుకు నిలబడి ఏడుస్తూ మాట్లాడుతున్నాడట, అమ్మా చిన్నప్పుడు నీ నోట్లో బిస్కెట్ పెట్టాను కదా, నువ్వు పెట్టని బిస్కెట్ నీ దగ్గర ఎలాగొచ్చింది అని అడిగితే బాగున్న రోజు నన్ను తెచ్చాను కదా మురిసిపోయావు, డబ్బులు తెచ్చాను, డబ్బులు తెచ్చినప్పుడు రే ఏ పని చేయకుండా డబ్బు నీ చేతికి ఎలాగొచ్చిందిరా, ఏ పనికి వెళ్ళలేదు, నేను ఇవ్వలేదు, ఇవ్వలేని డబ్బు నీకు ఎలాగొచ్చిందిరా నన్ను దండిస్తే బాగున్నా ఆ రోజు. నాకు భయం చెప్పలేదు ఆ రోజు. బంగారం వెండి ఇవన్నీ తెచ్చి నీ చేతిలో పెడితే అమ్మో నా కొడుకు నగలు తెచ్చాడని మురిసిపోయావు కానీ ఆ నగలు ఎక్కడైనా నీ వయసుకి మించినటువంటి సంపద నీకు ఎలా వస్తుందని అడగలేదు. మా అమ్మ సంతోషపడుతున్నాను, నీ సంతోషాన్ని ఇంకా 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 చూడాలనుకుని నీకు పెట్టాలనుకున్నాను. నేను ఇవన్నీ తీసుకొస్తున్నప్పుడు ఎక్కడి నుంచి తెస్తున్నావని ప్రశ్నించలేదు. నేను చెబుతున్నానమ్మా, ఈరోజు ఉరుకంబం ఎక్కుతున్నానంటే నేను చేసిన దొంగతనానికి కాదు, నువ్వు పెంచిన పెంపకానికి నాకు చావు వచ్చిందని చెప్పాడట కొడుకు. నిజంగా తల్లిదండ్రులుగా మనం చాలా విషయాల్లో ఫెయిల్డ్ అయిపోవడమే కాదు, దేవుని కంట కన్నీళ్ళకి కారణమయ్యే పరిస్థితులు తీసుకొస్తున్నాం. మన బ్రతుకులు ఎలాగో పాడైపోయి మన పిల్లల జీవితాలను నిలబెట్టుకోవాలని తపన కూడా ఉండాలి కదండి. చిన్నప్పుడు మా అమ్మ వాక్యం అప్పచెప్పలేదని ఒక గదిలో పెట్టేసి, నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పుల్లో ఎండి మిరపకాయలు వేసి కొద్ది ఉప్పేసి వదిలేసిందండి. డోర్ పెట్టేసి పొగంతా అలిమేసింది లోపలంతాను. అలిమేసి ఊపిరి ఆడడం లేదు, కక్కిసుకుంటున్నాను, వామిటింగ్స్ అయిపోతున్నాయి. ఎంత ఏడ్చినా మా అమ్మ ఏమంటుంది తెలుసా, పర్వాలేదు చచ్చిపోయినా పర్వాలేదు, వాక్యం అప్పగిస్తే నిన్ను బయటికి తీసుకొస్తాను అన్నది. నీ కాలు పట్టుకుంటాను అమ్మ అమ్మ అనుకుని ఎంత చెప్పినా వాంతులు అయిపోతున్నాయి, పక్క నుంచి తీయడం లేదు. నీ కాలు పట్టుకుంటానమ్మా, చదువు అప్పగిస్తానమ్మా అనుకుని చెబితే అప్పుడు కక్కుకుంటున్న వాడిని బయటికి తీసుకొచ్చి ముఖం గడికి కూర్చోబెడితే అప్పుడు వాక్యాన్ని చదివి అప్పుడు మా అమ్మకి నేను అప్పగిస్తే అప్పుడు పడుకోబెట్టింది మా అమ్మ నన్ను. ఆ రోజు అన్ని చెప్పింది కాబట్టి ఈ రోజు ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నాను మనకి. ఆ రోజు నా తల్లి క్రమశిక్షణ చెప్పకుండా ఆ పరిస్థితుల్లోనే కాదు పర్వాలేదురే వీడు ఏదో నేర్చుకుంటాడే, ఆ రోజు మా అమ్మ గాలికి తిరిగి నన్ను గాలికి వదిలేసింది అనుకోండి, నేను ఒక గాలిగళ్ళ తెరుగుతును.
ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతానంటే నా జీవితంలో ఒక సాక్ష్యం ఉంది. నా తల్లిదండ్రులు నన్ను పెంచే విధానంలో ఇలాగ ఉన్నారు వాళ్ళు. ఈరోజు మన బిడ్డలు ప్రయోజకులు అవ్వలేదని కన్నీళ్ళు గార్చడం కాదు. వాళ్ళు ఎందుకు ప్రయోజకులు అవ్వలేదంటే నీ దగ్గర ఫెయిల్యూర్ అవుతున్నారు వాళ్ళు. కొంతమంది తల్లిదండ్రులు ఉంటారండి, వాళ్ళ భక్తిగా ఉండి ఎంత ప్రేమగా నేర్పించినా వాడు పరసూపాడు వినడంతాడు. ఇంకా ఆడి జీవితాన్ని ఏం చేయలేము. కానీ మారడానికి అవకాశం ఉన్నటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళని మనమే పాడు చేస్తామండి మనం చెప్పకుండా. కుటుంబ ప్రార్థన కూర్చుంటున్నప్పుడు వాక్యాన్ని ఒక్కొక్కడికి ఒక్కొక్క వచనమిచ్చి చదివించి ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు ఈ టైం అయితే అమ్మ మా ఇంటి దగ్గర ఫ్యామిలీ ప్రేయర్ జరుగుతుందని ఎక్కడికి వెళ్ళిన టైంకి వచ్చే పరిస్థితి వాడు కల్పించాలి తల్లిదండ్రులు. ఉంటుందా మనకేమన్నా? ఉండదు. అసలు భయమే ఉండదు మనకి. మనకు భయమే లేనప్పుడు, వాక్యం కూడా మనం బ్రతకలేనప్పుడు వాడు ఏం జీవిస్తాడు చెప్పండి.